ఓం నమః శివాయ. కార్తీక పురాణము 5వ అధ్యాయము వనభోజన మాహాత్మ్యము. వశిష్ఠ మహాముని ఇప్పటి వరకు దీపారాధనం యొక్క గొప్పతనాన్ని జనక మహారాజుకు వివరించారు. ఇప్పుడు జనక మహారాజుకు వనభోజన విశేషాన్ని వివరిస్తాను, సావధానుడవై వినవలసిందని వశిష్ఠ మహాముని చెప్పడం ఆరంభించారు. రాజేంద్ర, కార్తీక మాస గొప్పతనాన్ని ఎంతని వర్ణించను? ఈ నెలలో గీతా పఠనము వల్ల కలిగే పుణ్యము వర్ణనాతీతము. కనీసం భగవద్గీతలోని ఒక్క శ్లోకపాదాన్నైనా కంఠస్థం చేసినా వారి అదృష్టాన్ని ఏమని చెప్పగలను? అట్టివారు శ్రీమన్నారాయణుని కృపకు పాత్రులై తరిస్తారు. వారి పురాకృత పాపాలు నశించిపోతాయి. ఈ నెలలో వనభోజనం అత్యంత ప్రశస్తం. వనభోజనం వలన విష్ణులోకం సిద్ధిస్తుంది. నిత్య నైమిత్తిక కర్మలందు గాని, భోజన కాలమందు గాని భ్రష్టులు, శూద్రులు, సూతకం కలవారి వల్ల కలిగే సందర్శన, సంభాషణ, స్పర్శాది దోషాలు తొలగిపోతాయి. చెట్లు, లతలు, మొక్కలు గల వనమందు ఉసిరి చెట్టు ముంగిట శాలిగ్రామం ఉంచి విష్ణుమూర్తిని ప్రార్థించి యథావిధి దక్షిణ తాంబూలాలిచ్చి పూర్ణకుంభాన్ని నివేదించి బంధుమిత్ర సపరివార సన్నిహితులతో కూడి పంక్తి భోజనం చేసేవారి జన్మ ధన్యం. వారిని సమస్త పాపాల నుండి విముక్తుల్ని చేసి దివ్యత్వాన్ని కలగజేస్తుంది. పూర్వము ఒక బ్రాహ్మణ బాలుడు దురాచార సంపన్నుడై తండ్రిచే శపించబడి కార్తీక మాహాత్మ్యము విన్నందున పునీతుడై తరించాడన్నాడు వశిష్ఠ మహాముని. మునిరాజా, ఎవరా బ్రాహ్మణుడు? ఏమతని దుష్కృత్యాలు? తండ్రి వలన పొందిన శాపమేమిటి? శాప విముక్తి పొందిన తీరేమిటో వివరించవలసినదని జనకుడు వశిష్ఠ మహామునిని ప్రార్థించాడు. పూర్వము కావేరీ నదీ తీరంలో దేవశర్మ అనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. దేవతారాధనయందు, ధార్మిక చర్యలయందు శ్రద్ధాభక్తులు గల ఆచార్యవంతుడు. ఆ బ్రాహ్మణునకు దేవదత్తుడనబడే దురాచార సంపన్నుడైన కొడుకు ఉండేవాడు. తాను విజ్ఞానినన్న గర్వంతో అతడు తండ్రి చేసే పనులన్నింటినీ హేళన చేస్తుండేవాడు. కోపంతో అందరినీ తులనాడుతుండేవాడు. ఏ విధంగానైనా కుమారుణ్ణి సన్మార్గవర్తుణ్ణి చేయాలని ఆ తండ్రి ఎంతగానో ఆరాటపడుతూ ఉండేవాడు. ఒకనాడు తన కుమారుణ్ణి చేరబిలిచి, నాయనా, రాను రాను నీ ఆగడాలు శృతిమించుతున్నాయి. ఎవరు ఏ పని చేసినా విమర్శిస్తున్నావు, జగడాలు పోతున్నావు. మనది సదాచార కుటుంబం, పూజలు పునస్కారాలతో పునీతమైన కుటుంబం, అందరినీ సమానంగా ఆదరించు సమున్నత కుటుంబం. అవధులు తప్పి పాపకర్మిష్టివై పతనమైపోతున్నావు. ఇకనైనా వివేకవంతుడవు, సన్మార్గవర్తనుడవై, భక్తి తత్పరుడవై మసలుకోవలసిందని మందలించాడు. అందుకా కుమారుడు తండ్రిని వెటకారం చేస్తూ, లేనిపోని వృధా ప్రయాసలతో అయిన వారిని కాని వారిని నమ్ముకొని భక్తి, ఉత్సవాలు, సంతర్పణలు అంటూ వృధా ఖర్చుతో జీవించే నీకు ఇహభోగ సుఖాలు, చెలిమి కలిమి, స్వేచ్ఛా విహారాలు నీకేం తెలుస్తాయని ఎకసెక్కాలాడాడు. నాయనా, నువ్వు నన్నేమన్నా పర్వాలేదు, జనంలో మంచి పేరు తెచ్చుకునే పనులు చెయ్యి. పూజలు, పునస్కారాలు, ఆరాధనలు పరాన్ని కాపాడుతాయి. ఇది కార్తీక మాసం, పుణ్యప్రదమైన నెల. ఈ నెలలో చేసే స్నాన సంధ్యాలు, దీపారాధనలు, సమారాధనలు, సంతర్పణలు సమస్తమైన పాపాలను పోగొడతాయి, ఉత్తమ గతుల్ని కలుగజేస్తాయి. ఈ నెలలైనా నియమ నిబద్ధంగా నీతిగా ధర్మకార్యాలతో గడుపు అని ప్రబోధించాడు తండ్రి. తండ్రి, నీవెంత అమాయకుడవు! నెలలు కొన్ని మంచివి కొన్ని చెడ్డవి అనుకోవడమే నీ అమాయకత్వం. గుళ్ళలో దీపాలు వెలిగిస్తే పుణ్యమేమో గాని ఇండ్లలో వెలిగించుకుంటే వెలుతురు కలుగుతుంది. వనభోజనాలని పేరు పెట్టి అయిన వారికి కాని వారికి సంతర్పణలు చేయుట కన్నా చుట్టాలకు, బంధువులకు, మిత్రులకు ఇంట ఇంత వండి వార్పించి పెడితే సంతృప్తులవుతారు. మనకింత పెట్టే మంచి మనస్సు కలిగి ఉంటారని దుర్భాషలాడాడు. అందుకు ఆ తండ్రి ఆగ్రహించి, ఓరి మూర్ఖుడా, నేను చెప్పే మాటలు పెడచెవిన పెట్టడమే గాక హేళన చేస్తున్నావు. నీవిక మానవునిగా మనగుటకు తగవు. మూషికానివై ఏ చెట్టు తొర్రలోనో బ్రతుకు అని శపించాడు ఆ కన్న తండ్రి. అతని వాక్కులకు భయకంపితుడై దేవదత్తుడు తండ్రి పాదాలపై పడి, నా అవివేకానికి ఇంత కఠిన శిక్ష, కనికరించు, శాప విమోచనాన్ని అనుగ్రహించు అని కాళ్ళ వేళ్ళ పడి వేడుకున్నాడు. నాయనా, నా మాటలకు తిరుగులేదు. నా శాపాన్ని నీవు అనుభవించవలసిందే. పశ్చాత్తాపడుతున్నావు కనుక నీవెప్పుడు కార్తీక మాస మాహాత్మ్యాన్ని వింటావో ఆనాడే నీకు శాప విమోచనం కలుగుతుందని వివరించాడు. ఆ వెను వెంటనే దేవదత్తుడు మూషికంగా మారిపోయి కావేరీ నదీ తీరాన గల గజారణ్యంలో ఒక వటవృక్షం తొర్రలో నివసించసాగాడు. కొంతకాలానికి విశ్వామిత్ర మహర్షి శిష్య సమేతంగా వనభోజన నిమిత్తంగా ఆ గజారణ్యానికి వచ్చాడు. కార్తీక మాస స్నానం చేసి చెట్టు కింద శ్రీమన్నారాయణుని ఆరాధించి కార్తీక పురాణాన్ని శిష్యులకు వినిపించుచుండగా చెట్టు తొర్రలోని మూషికము బయటకు వచ్చి పూజా ద్రవ్యాల్లో తినదగు వస్తువేదైనా దొరుకుతుందేమో అని నిరీక్షించుచూ ఉండెను. ఆ దారిన పోతున్న కిరాతకుడొకడు విశ్వామిత్రుణ్ణి వారి శిష్యగణాన్ని చూసి ఎవరో బాటసారులని వారి వద్దనున్న ధనాన్ని అపహరించవలెనను ఆశతో వారి చెంతకు వచ్చెను. వచ్చినవాడు ఆ మునీశ్వరులను చూచి మనస్సు మారి సంస్కారము కలిగి విశ్వామిత్రునకు నమస్కరించి, అయ్యా, తమరెవ్వరు? తమ దర్శన మాత్రమున నాలోని క్రౌర్యము తొలగి ఆనందము కలుగుచున్నది. తామునర్చు పూజ ఏమి చెప్పి నన్ను కృతార్థుడిని చేయమని వేడుకున్నాడు. ఓయి, నేను విశ్వామిత్రుడను, వీరందరూ నా శిష్యులు. ఇది కార్తీక మాసము. ఈ నెలలో చేయు కార్యములు పుణ్యప్రదము. నదీ స్నానము చేసి విష్ణువును ఆరాధించి వనభోజనము చేయు వారికి పుణ్యగతులు కలుగుతాయి. ఆ కారణం వల్ల నీకు జ్ఞానోదయమయ్యింది. కావున నీవు ఈ కార్తీక వ్రతాన్ని చేసిన జీవన్ముక్తుడవు కాగలవని విశ్వామిత్రుడు వానికి బోధించాడు.
విశ్వామిత్ర మహర్షి కార్తీక పురాణాన్ని, వనభోజన విధానాన్ని, పూజను చెప్పగా విన్న ఎలుక యథాప్రకారం బ్రాహ్మణ బాలుడయ్యాడు. విశ్వామిత్ర మహర్షికి నమస్కరించి ఆ మహర్షి యొక్క అనుమతిని పొంది తన తండ్రిని చేరుకున్నాడు ఆ బాలుడు. కిరాతకుడు కూడా విశ్వామిత్రుని ఆదేశంతో పూజాధికములు నిర్వహించి ముక్తిని పొందాడు. మూషికానికి శాప విముక్తి కలిగిన వనభోజన మాహాత్మ్యము కార్తీక పురాణము 5వ రోజు పారాయణ భాగం సమాప్తం.
ఓం శ్రీ కేదారదామోదరాయ నమః.